హలో హాయ్ అండి. ప్రపంచంలో అతిపెద్ద పురాతనమైన విశ్వవిద్యాలయం ఏది అని సెర్చ్ చేస్తే ప్రస్తుతం యూనివర్సిటీ ఆఫ్ బొలోగ్నా అని వస్తుంది. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే దాదాపు క్రీస్తు పూర్వం 5వ శతాబ్దంలోనే మన భారతదేశం ఒక అతిపెద్ద విశ్వవిద్యాలయాన్ని నిర్మించింది. అక్కడికి భారతీయులే కాకుండా చైనా, జర్మనీ, ఇంగ్లాండ్ ఇలా ప్రపంచంలోని నలుమూలల నుండి విద్య నేర్చుకోవడానికి వచ్చేవారు. ఇప్పటిలాగా ఇంటర్ 2 సంవత్సరాలు, డిగ్రీ 3 సంవత్సరాలు, బీటెక్ 4 సంవత్సరాలు అంటూ సంవత్సరాలు కొలమానం కాదు, నేర్చుకున్న విద్యే కొలమానం. అలాంటి విశ్వవిద్యాలయంలోనే శిష్యుడిగా విద్యను అభ్యసించి ఆచార్యుడిగా విద్యాబోధన చేసిన గొప్ప వ్యక్తి చాణక్యుడు. ఈయన రాసిన నీతి శాస్త్రం చాణక్య నీతి అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. అలాగే ఈయన కౌటిల్యుడు, విష్ణుగుప్తుడిగా పేరు పొందారు. ఈ విశ్వవిద్యాలయంలోనే అశోకుడు కూడా విద్యను అభ్యసించారు. అదే తక్షశిలా విశ్వవిద్యాలయం. ఇది క్రీస్తు పూర్వం 5వ శతాబ్దం నుండి క్రీస్తు శకం 5వ శతాబ్దం వరకు 470 బిఫోర్ క్రైస్ట్ నుండి 460 కామన్ ఎరా దాదాపు 1000 సంవత్సరాల పాటు ఒక వెలుగు వెలిగింది. ఈ విశ్వవిద్యాలయాన్ని హిందువులు దైవంగా భావించే శ్రీరాముడి తమ్ముడైన భరతుడు తన ఇద్దరు కుమారులు తక్షుడు, పుష్కరావతుడు పేర్ల మీదుగా 2 నగరాలను నిర్మించి వాటికి తక్షశిల, పుష్కరావత అని నామకరణం చేసి వారిని రాజులుగా చేశాడు. తక్షశిల గురించి బౌద్ధుల పురాణాలు కూడా ప్రాచుర్యంలో ఉన్నాయి. కాశీ క్షేత్ర రాజకుమారుడైన ఒకరు యక్షిణీల బారిన పడకుండా 7 రోజుల కాల వ్యవధిలో చేరుకున్న ప్రదేశాన్ని తన రాజ్యంగా మలుచుకొని దానికి గాంధార నగరం అని నామకరణం చేసి తక్షశిలను దానికి రాజధానిగా చేసి అక్కడ విశ్వవిద్యాలయాలు నిర్మించి విద్య మరియు జ్ఞాన సముపార్జన కేంద్రంగా మలిచారని బౌద్ధ పురాణాలు చెబుతాయి. విశ్వవిద్యాలయంలో చేరడానికి ఎలాంటి అప్లికేషన్ ఫామ్లు ఉండవు. గురువుగారు నిర్వహించిన ఇంటర్వ్యూల్లో ఆయన్ని మెప్పిస్తే యూనివర్సిటీలో సీట్ వచ్చినట్టే. ఒకవేళ గురువుకు నచ్చకపోతే ఎలాంటి రికమెండేషన్స్ ఉండవు. ఇప్పటిలాగా ఏ కోర్సులో సీటు ఉంటే ఆ కోర్సులో చేరడం కాదు, విద్యార్థి తెలివితేటల ఆధారంగా కోర్సు కేటాయిస్తారు. ఇక్కడ వేదాలు, ఉపనిషత్తులు, తర్కశాస్త్రం, సంగీతం, నృత్యం, యుద్ధతంత్రం, రాజనీతి శాస్త్రం, ఆర్ట్స్, మెడిసిన్ సహా సుమారు 68 శాస్త్రాలపై బోధించేవారు. ఏ శాస్త్ర బోధనలోనూ పాఠ్యాంశానికి సంబంధించి ప్రత్యేకమైన సిలబస్ అంటూ ఉండదు. ఒకరి తర్వాత మరొక గురువు వద్ద విద్యాభ్యాసం చేసి సర్వశాస్త్రాలను అవగాహన చేసుకోవాలి. బోధనానంతరం పరీక్షలు, మార్కులు, పట్టా ప్రదానోత్సవం ఇలాంటివి అస్సలు ఉండవు. కానీ ఇక్కడ అత్యంత ప్రతిభ కనబర్చిన విద్యార్థులను ఆచార్యుడిగా నియమించే నియమం ఉంది.
ఇక్కడ విద్య నేర్పిస్తున్నంతకాలం ఉచిత భోజనం, ఉచిత వసతి సదుపాయం కల్పిస్తారు. ఫీజులు చెల్లించరు. స్టడీ, ఫుడ్, హాస్టల్ అన్నీ ఫ్రీగా ఎలా వస్తాయి అనుకుంటున్నారా? నగరంలో ఉండే ధనికులు కొందరు వారికి ఉన్నంతలో కొంత సొమ్మును విరాళంగా ఇచ్చేవారు. ఆ ధనంతోనే విశ్వవిద్యాలయం నడిచేది. ఇప్పుడున్న కార్పొరేట్ స్కూల్, కాలేజెస్, యూనివర్సిటీస్ లాగా లాభాపేక్ష లేదు కాబట్టి ఆ కొంత మొత్తంతోనే అద్భుతమైన మేధావులను తయారు చేసింది ఆ యూనివర్సిటీ. ఆర్య చాణక్యుడు మొదలు ఆయుర్వేద వైద్యనిధి, ప్రసిద్ధ ఆయుర్వేద గ్రంథం చరక సంహిత రచయిత చరకుడు, ప్రపంచం మొత్తం మీద ఒక భాషకు వ్యాకరణం రాయడం అనే దానిని తన గ్రంథాలతోనే ప్రారంభించిన పాణిని, అశోకుడు, చంద్రగుప్త మౌర్యుడు, విష్ణు శర్మ, బింబిసారుడు, కోసల దేశాధీశుడు ప్రసన్నజిత్తు మొదలైన రాజులు సైతం ఈ యూనివర్సిటీలో విద్యాభ్యాసం చేసిన వారే. అలెగ్జాండర్ భారతదేశ దిగ్విజయ యాత్ర సందర్భంలో తక్షశిల విశ్వవిద్యాలయాన్ని సందర్శించి స్వదేశం తిరిగి వెళ్తున్నప్పుడు హైందవ మత సంబంధ గ్రంథాలను, పండితులను తన వెంట తీసుకెళ్లాడని పురాణాలు చెబుతాయి. ఇక్కడ దాదాపు 10,000 మంది విద్యార్థుల విద్యాభ్యాసం చేసేవారంట. ఇంతటి గొప్ప ఘన చరిత్ర కలిగిన తక్షశిల విశ్వవిద్యాలయాన్ని కిడారా హన్స్, వీరు ప్రపంచమంతా తిరిగే దండయాత్ర సైన్యం, అంటే ఒక గ్రూప్ ఆఫ్ సోల్జర్స్ నాశనం చేసేశారు. అందుకే 1980లో యునెస్కో ఈ విశ్వవిద్యాలయాన్ని ప్రపంచ వారసత్వ కేంద్రంగా గుర్తించింది. ప్రస్తుతం ఇది ప్రపంచ పర్యాటక ప్రదేశంగా ఆకర్షితమవుతుంది. అయితే ఈ విశ్వవిద్యాలయం లొకేషన్ వచ్చేసి 1948 వరకు భారతదేశంలో భాగమై ఉన్న తక్షశిల 1948లో పాకిస్తాన్ భారత్ నుండి విడిపోయిన తర్వాత పాకిస్తాన్లో భాగమైంది. సో పాకిస్తాన్లోని రావల్పిండి ప్రాంతంలో పాకిస్తాన్ రాజధాని అయిన ఇస్లామాబాద్కు 32 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. Thank you. అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.